ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో NTR Bharosa Pension పొందుతున్న వాళ్ళందరికీ నిజమైన గుడ్ న్యూస్ అందించింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అనేది తీసుకుంది. ఆ కీలక నిర్ణయం ఏంటో మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీరు వీడియో చివరి వరకు చూడండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో మీరు వృద్ధాప్య పెన్షన్ పొందుతున్నా, లేక వికలాంగుల పెన్షన్ పొందుతున్నా, లేక వితంతు పెన్షన్ పొందుతున్నా, లేక మరే ఇతర రకమైనటువంటి పెన్షన్ పొందుతున్నా కూడా మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బిగ్ గుడ్ న్యూస్ అందించింది. అదేంటంటే ఈసారి జనవరి ఒకటిన మీకు పెన్షన్ పంపిణీ చేయటం లేదు. జనవరి ఒకటికి బదులు ఒక్క రోజు ముందు అంటే డిసెంబర్ ముప్పై ఒకటిన మీ పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అది స్వయంగా మీ సచివాలయ సిబ్బంది మీ ఇంటికి తెచ్చి మీకు అందించడం జరుగుతుంది. ఏ ఎలాగైతే ప్రతి నెల కూడా ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉంటుందో అదే విధంగా ఈసారి ఒకటికి బదులు ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ అనేది చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎందుకంటే ఒకటో తారీఖు జనవరి ఫస్ట్ కాబట్టి దానికి ముందు రోజే డబ్బులు కనుక పంపిణీ చేసినట్లయితే వృద్ధ ఎవరైతే ఈ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు కూడా నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకునే అవకాశం ఉంటుంది అని భావించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీళ్ళందరికీ కూడా డిసెంబర్ ముప్పై ఒకటినే ఉదయం నుంచి సాయంత్రం వరకు పంపిణీ కార్యక్రమం అనేది చేయబోతుంది. సో ఏ ఎప్పటిలాగే మీ సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి పెన్షన్ అమౌంట్ అనేది మీకు అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా మరో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ నెల ఎవరి పెన్షన్ కూడా కట్ చేయలేదు, ఎవరి పెన్షన్ కూడా ఆపివేయటం అనేది చేయలేదు. గత నెలలో ఎవరైతే పెన్షన్ అమౌంట్ పొందారో ఈ నెలలో కూడా వాళ్ళు ఖచ్చితంగా పెన్షన్ అనేది పొందబోతున్నారు. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.